Friends, welcome to my channel Vijaya lakshmi Kalapala. పండగలు వచ్చేసినాయి కదండి, మంచి ఆఫర్లు కూడా వచ్చేసినాయి అనమాట. మన షాప్లో అయితే రేపటి నుంచి సండే, రేపటి నుంచి ఆఫర్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఆఫర్ ఎలా అంటారా, 1000కి 3 శారీస్తో స్టార్ట్ అవుతుంది అనమాట. ఇది చూడండి, ఇవైతే 1000కి 3 వస్తాయి. లేదు ఇదిగో ఇది ఒకటి కావాలి నాకు, ఇది ఒకటి కావాలి, దీంట్లో 2 తీసుకుంటానన్నా ఓకే, ఇలా 3 తీసుకోవచ్చు. ఈ 3 1000కి వస్తాయి. చూడండి డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. దీంట్లో డిజైన్స్ చూపిస్తున్నాను చూడండి. కలర్స్ డిజైన్ అయితే ఒకటే, కలర్స్ అయితే మారుతున్నాయి చూడండి. చార్ట్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. క్లాత్ ఫ్యాన్సీ, మీరు ఎలా వాష్ చేసినా కూడా చాలా బాగుంటుందండి. దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉంది. దీంట్లో అయితే మీకు ఒరిజినల్ అయితే 500 శారీయే 500 ఉంటుందండి. ఇది చాలా బాగుంటుంది చూడండి. మిర్రర్ వర్క్తో బోర్డర్తో వచ్చింది, కంచి బోర్డర్ లాగా అన్నమాట. అలా చాలా అయితే ఆఫర్స్ ఉన్నాయండి. ఇది చూడండి, ఇదైతే 500 రూపీస్ పడుతుంది అనమాట శారీ. ఇవి అంతే 500. ఇంకా కొన్ని చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఇవి చూడండి, ఫుల్ కలర్స్ ఉన్నాయన్నమాట వీటిల్లో. ఇదైతే 450కే. ఇవన్నీ కూడా 650 ఆ రేంజ్లో అమ్మామన్నమాట. ఇదంతా న్యూ స్టాకు. మీరైతే షాప్కి అయితే విజిట్ చేసేయండి, చాలా బాగున్నాయి అన్నమాట. అన్నీ కొత్త స్టాకు మీకోసం వచ్చినాయి. ఇది చూడండి, సూపర్ ఉందన్నమాట క్వాలిటీ అయితే. ఇది కూడా అంతే 450కి వచ్చేస్తుంది. చాలా బాగున్నాయండి. అందరికైతే షాప్కి అయితే విజిట్ చేసేయండి. అలాగే సంక్రాంతి దాకా అయితే ఈ ఆఫర్ అయితే ఉంటుంది. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.